Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఖర్చు అనేది గుచ్చుకోకుండా పట్టు జాకెట్లు ఈ విధంగా కుట్టుకుంటే మనకి ఖర్చు అనేది అసలు ఎక్కడ గుచ్చుకోకుండా ఉంటుంది. మనం ఎండాకాలంలో కూడా కట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే క్రాస్ పీస్ కుడుతున్నాను. ఇలా డాట్స్ వేసేసుకుని లైనింగ్ క్లాత్ ఏమో లోపల పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్ ఏమో బయట పెట్టుకోవాలి. సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. డాట్ ఉంటుంది కదా, డాట్ కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కుట్టేసుకోవడమే. సెట్ చేసుకుంటూ కుచ్చుకోవాలండి. చూసారా ఎలా వచ్చిందో? లోపల వైపు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ని జాయిన్ చేయాలి. సో క్రాస్ పీస్ కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ చూద్దాం. షోల్డర్ ఈ విధంగా వేసేసుకుని ఒకటైతే ఓపెన్గానే ఉంచుకోవాలి. ఇలా పెట్టేసి ఈ లైనింగ్లు ఈ విధంగా ఇలా మడత పెట్టుకోవాలి వెనక్కి. మళ్ళీ చూపిస్తా చూడండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ ఇలా చేసి లైనింగ్ వెనక్కి మర్చుకోవాలి. మడత పెట్టుకుని కుట్టేసుకోవడమే. కొంచెం రఫ్ కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్, లోపల ఉంటుంది కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, అసలు ఖర్చు అనేది మనకి లోపల కానీ బయట కానీ ఏ విధమైన కనిపించట్లేదు కదా. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ చూద్దాం. బ్లౌజ్ కిందేమో లైనింగ్ క్లాత్ పెట్టుకుందాం. ఇలా పైనేమో మెయిన్ క్లాత్ పెట్టుకుందాం.
ఇప్పుడు జాగ్రత్తగా ఇక్కడ రౌండ్ షేప్ ఉంటుంది కాబట్టి చంక భాగం సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా కుట్టుకోవాలి. మధ్యలోంచి కుట్టుకుంటే అటుపక్క ఇటుపక్క కూడా సేమ్ ఒకేలా ఖర్చు అనేది మనకు సరిపోతుంది. ఓకేనా? ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో. అవతల పక్క ఇవతల పక్క కూడా మనకు ఖర్చు అనేది కనిపించదు. ఇప్పుడు సైడ్లో అతికించుకుందాం. మామూలు మనం పైన ఇలా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు ఖర్చు కుట్టుకోవాలి. ఇలా పై వైపునే కుట్టేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. మనం డైలీ బ్లౌజెస్కి ఎలా కుడతామో అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్తో మనం మార్క్ పెట్టుకుని కుట్టేసుకోవడమే. చూసారా, మనకి ఎక్కడ ఖర్చు అనేది మనకి బయటకు కనిపించదు. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది కదా. ఇలా అయితే మనం ఎన్ని బ్లౌజెస్ అయినా ఏ టైంలో అయినా వేసేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.